హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా మొదలుపెట్టిన మన యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. Wealth Warriors Telugu ఛానల్లో ఈ రోజు నుంచి స్టాక్ మార్కెట్ గురించి సులువుగా తెలుగులో నేర్చుకుందాం. స్టాక్ మార్కెట్ అంటే చాలా మందికి భయం ఉంటుంది, నిజం కాదు. సరైన అవగాహన ఉంటే అది మన సంపదను పెంచే ఒక గొప్ప మార్గం. ఈ రోజు డే వన్లో మనం స్టాక్ మార్కెట్ అంటే ఏమిటి అనే బేసిక్ కాన్సెప్ట్ని తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. ఓకే, స్టాక్ మార్కెట్ అంటే మనం ఈజీగా అర్థం అవడం కోసం మనం సింపుల్గా ఈ డయాగ్రామ్ చూడండి. ఇక్కడ స్టాక్ మార్కెట్ని మనము ఒక వెజిటేబుల్ మార్కెట్తో పోలుద్దాం. అంటే ఇక్కడ ప్రజలు ఎలా అయితే కూరగాయలు కొనడానికి మార్కెట్కి వచ్చి ఒక ప్లేస్లో మనం కూరగాయలు కొంటామో, అదేవిధంగా కంపెనీ అనేది తమ షేర్స్ని ఇష్యూ చేసిన షేర్స్ని మనం కొనడం అమ్మడం జరిగేది జరిగే ప్లేస్ని స్టాక్ మార్కెట్ అంటాం. అర్థమైందా? మనం కూరగాయలు కొనాలంటే ఒక ప్లేస్కి వెళ్ళి కొంటాం. అదేవిధంగా స్టాక్స్ని కొనాలంటే మనం స్టాక్ మార్కెట్కి వెళ్ళి కొనాలి. దాన్నే స్టాక్ మార్కెట్ అంటాం. ఈ స్టాక్ మార్కెట్ అంటే ఇంకా మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే అనమాట, కంపెనీలకు పెట్టుబడిదారులకు ప్రయోజనం ఏమిటో చూద్దాం. ముఖ్యంగా చెప్పాలంటే కంపెనీలకు పెట్టుబడిదారులకు ఇద్దరు కూడా లాభం ఉంటుంది. కంపెనీలు చూద్దాం. కంపెనీ అనేది కొత్త ఫ్యాక్టరీ పెట్టాలనుకున్నా, కొత్త ప్రాజెక్ట్ పెట్టాలనుకున్నా కంపెనీకి డబ్బు అవసరం. బ్యాంకులు ఇప్పుడు ఏడో కంపెనీ ఉందనుకుందాం, తిరుపతిలోనే ఉంది. అది మనం ఏం చేస్తామంటే ఆంధ్ర అంతా పెట్టాలనుకున్నాం, అన్ని ప్లేసుల్లో అన్ని జిల్లాల్లో ఈ కంపెనీని పెంచాలనుకున్నాం. పెంచాలనుకున్నప్పుడు దానికి వంద కోట్లు అవసరం అవుతాయి అనుకుంటే వంద కోట్లని మనం ఏం చేస్తారంటే ఈ కంపెనీ అనేది స్టాక్ మార్కెట్లో రిజిస్ట్రేషన్ అయ్యి షేర్ మార్కెట్లోకి పది కోట్లు వంద కోట్లు పది కోట్లు కదా, పది కోట్లని పది లక్షల షేర్లు అంటే బై వంద రూపాయ వంద రూపాయల షేర్ లెక్కన పది లక్షల షేర్లు రిలీజ్ చేస్తుంది అనమాట. రిలీజ్ చేసి మన పబ్లిక్కి స్టాక్ మార్కెట్లో అమ్ముతారు. అట్లా కాకుండా బ్యాంకు నుంచి డబ్బు తీసుకున్నారనుకో, బ్యాంకుల నుంచి డబ్బు తీసుకుంటే అవి డబ్బులు వడ్డీ కట్టాలి, ప్లస్ కష్టం అవుతుంది అనమాట. ఇలా ప్రజల నుంచి సేక షేర్లు అమ్మేసి డబ్బులు సేకరించి దాన్ని తిరిగి చెల్లించాల్సిన బాధ్యత ఉండదు అనమాట. మనకి తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. కంపెనీ అనేది గ్రోత్ బాగుండి పెరిగిందనుకో మనకు ప్రాఫిట్, లాస్ వస్తే లాస్ లాస్ భరించాల్సింది అనమాట. ఆ విధంగా మనకి పెట్టుబడిదారులకి కంపెనీకి లాభం ఉంటుంది. కంపెనీకి ఇప్పుడు ప్రజల నుంచి డబ్బు సేకరిస్తుంది కాబట్టి ఇది అభివృద్ధి చెందడానికి ప్రయోగం ఉంటుంది అనమాట. పెట్టుబడిదారులకైతే మనం ఒక షేర్ని కొన్నామంటే ఆ డబ్బుతో కంపెనీ ఎదుగుతుంది, ఓకే. కంపెనీ లాభాలు పెరిగితే మన షేర్ విలువ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక హండ్రెడ్ రూపీస్ కొన్నాం అనుకో, అది వన్ ట్వంటీ అయితే మనకు లాభం. అంటే కంపెనీ మనం పెరుగుతూ ఉంటే కంపెనీ షేర్ వాల్యూ పెరుగుతూ ఉంటే దానివల్ల మనకు ప్రయోజనం ఉంటుంది. అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి డివిడెండ్ రూపంలో కూడా మనకి ఇస్తారన్నమాట. డివిడెండ్ రూపంలో కూడా వాళ్ళు ప్రాఫిట్ ఇస్తారు.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ డివిడెండ్ వంద రూపాయల కాడ మనం షేర్ కొంటాం. కంపెనీ పర్ఫార్మెన్స్ బాగుండి ఆ షేర్ విలువ అనేది పెరిగిందంటే వన్ ట్వంటీకి వెళ్ళిందంటే మనం ఇక్కడ వన్ ట్వంటీ వన్ హండ్రెడ్ కాడ కొన్నప్పుడు వన్ ట్వంటీకి సెల్ చేసామంటే మనకి ఈ ట్వంటీ రూపీస్ ప్రాఫిట్ ఉంటుంది అనమాట. అంటే దీన్ని క్యాపిటల్ గెయిన్ అంటారు. క్యాపిటల్ గెయిన్ వల్ల మనకు ప్రాఫిట్ ఉంటుంది. అదేవిధంగా కంపెనీ సంవత్సరం ఇయర్లీ వన్సారి ఏం చేస్తుంది అంటే డివిడెండ్ ఇస్తుంది. ఎవరైతే కంపెనీలో లాభాల్లో ఉంటారో వాళ్ళు షేర్ హోల్డర్స్కి డివిడెండ్ రూపంలో మనకి ఇస్తుంది అనమాట. ఆ విధంగా కూడా ప్రాఫిట్ ఉంటుంది అనమాట. ఈ విధంగా కంపెనీలకు పెట్టుబడిదారులకు ఇద్దరికి కూడా షేర్ మార్కెట్ వల్ల ప్రయోజనం ఉంటుంది. యాక్చువల్గా స్టాక్ మార్కెట్లో చాలామంది నా నష్టపోతున్నారు. ఎందుకంటే చాలామంది కేవలం వేరే వాళ్ళు చెప్పారనో పెట్టుబడి పెడతారు అనమాట. ఏ కంపెనీలో పెడతారో ఆ కంపెనీ యొక్క పూర్తి హిస్టరీ, దాని యొక్క బిజినెస్ ఏంటి, దాని యొక్క ఫ్యూచర్ గ్రోత్ ఏంటని తెలుసుకోవాలన్నమాట. తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు ఆశించుకోకుండా కనీసం ఐదు పది సంవత్సరాల పాటు పెట్టుబడి ఉంచడం అనేది స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులకి, దాని స్టాక్ మార్కెట్లో వాలటాలిటీని ఎదుర్కొని మనకి ప్రాఫిట్ ఇవ్వడానికి టైం ఉంటుందన్నమాట. షార్ట్ టర్మ్లో ప్రాఫిట్ రావాలంటే రాదు. మీ డబ్బు మొత్తం కూడా ఒక కంపెనీలో లే కాకుండా వేరు వేరు రంగాల్లో పెట్టుబడి పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. ఫ్రెండ్స్, ఏంటంటే మీ డబ్బును తిప్పే ఒక అద్భుతమైన మార్గం. భయం వద్దు, సరైన నాలెడ్జ్తో మొదలు పెట్టండి మొదలు పెట్టండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, తర్వాత వీడియోలో మనం అసలు షేర్లు ఎలా కొనాలి, ఎలా అమ్మాలనేది, ఆన్లైన్లో డీమ్యాట్ అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలనే ప్రాక్టికల్ విషయాలు నేర్చుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. జై హింద్.